నమస్తే, welcome to dot news. Rajahmundry YCP MP అభ్యర్థి ఎంపికపై ఉత్కంఠ కొనసాగుతుంది. రాజమండ్రి పార్లమెంట్లో బీసీ రాజకీయం నడుస్తుంది. బీసీ అభ్యర్థుల పోటీతో రాజకీయం రసవత్తరంగా మారింది. బీసీ సామాజిక వర్గానికి చెందిన ముగ్గురు నేతలు బరిలో నిలిచారు. గుబ్బల తులసికుమార్, అనసూరి పద్మలత, గూడూరి శ్రీనివాస్ వైసీపీ నుంచి రాజమండ్రి ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. ముగ్గురు నేతలకు మంచి పేరు ఉండడంతో వైసీపీ అధిష్టానం సైతం అభ్యర్థి ఎంపికలో డైలమాలో పడింది. అయితే అధిష్టానం ఎవరిని ప్రకటించినా తాము ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని ఈ ముగ్గురు నేతలు స్పష్టం చేశారు. అధిష్టాన నిర్ణయం మేరకు రాజమండ్రి ఎంపీ సీటును వైసీపీ కైవసం చేసుకునేలా చేస్తామని చెప్పారు. రాజమండ్రి ఎంపీ సీటు కోసం గుబ్బల తులసికుమార్ ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన తులసికుమార్ జ్యోతిరావు పూలే ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నారు. విగ్రహాలను పంపిణీ చేస్తూ తన మార్కు చూపిస్తున్నారు. అక్కడితో ఆగకుండా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. ఇటీవల మిథున్ రెడ్డిని కలిసి తులసికుమార్ రాజమండ్రి ఎంపీ సీటు తనకే వస్తుందనే ధీమాలో ఉన్నారు. ప్రస్తుతం జడ్పీటీసీగా ఉన్న తులసికుమార్ కు ప్రజల్లో మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. రాజమండ్రి ఎంపీ సీటు కోసం పోటీ పడుతున్న మరో నేత అనసూరి పద్మలత. తూర్పు గోదావరి జిల్లాకు చెందిన అనసూరి పద్మలతకు డాక్టర్గా మంచి పేరు ఉంది. పేదలకు వైద్య సేవలు అందిస్తూ తన మార్కును చాటుకుంటున్నారు. గత కొంతకాలంగా వైసీపీలో కీలకంగా వ్యవహరిస్తున్న అనసూరి పద్మలతకు రాజమండ్రి ఎంపీ టికెట్ ఖాయమని ప్రచారం జరుగుతోంది. మరోవైపు గూడూరు శ్రీనివాస్ కూడా రాజమండ్రి పార్లమెంటు సీటు కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. అనునిత్యం కార్యకర్తలతో కలిసి పార్టీ కోసం పనిచేస్తున్నారు. ఈ ముగ్గురు నేతలకు ప్రజాబలంతో పాటు పార్టీ అండదండలు కూడా పుష్కలంగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ ముగ్గురిలో ఒకరి ఎంపిక వైసీపీకి కష్టతరంగా మారింది. అయినప్పటికీ సామాజిక సమీకరణాలు, గెలుపు లెక్కలను బేరేజు వేసుకుంటూ అభ్యర్థి ఎంపిక ఫైనలైజ్ కు అధిష్టానం కసరత్తు చేస్తోంది. త్వరలోనే ఎంపీ అభ్యర్థిపై క్లారిటీ రానుంది. మొత్తంగా రాజమండ్రి వైసీపీ అభ్యర్థి ఎంపిక కాస్త కష్టతరంగా మారినప్పటికీ గెలుపు మాత్రం వైసీపీదేనని పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతున్నాయని లెక్కలు సరిచూసిన తర్వాత టికెట్ ఎవరికి దక్కుతుందో చూడాలి మరి. మొత్తంగా రాజమండ్రి వైసీపీ అభ్యర్థి ఎంపిక కాస్త కష్టతరంగా మారినప్పటికీ గెలుపు మాత్రం వైసీపీదేనని పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతున్నాయి. అన్ని లెక్కలు సరిచూసిన తర్వాత టికెట్ ఎవరికి దక్కుతుందో చూడాలి మరి.
Please subscribe Dot News.